బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ, పెనుబల్లి గ్రామాలలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు అడుగడుగునా ప్రచారంలో గుమ్మడికాయలు, కర్పూర హారతులతో ఆమెకు బ్రహ్మరథం పట్టారు. జొన్నవాడ నుండి పెనుబల్లి గ్రామం వరకు రోడ్లు మొత్తం జనమయమైపోయాయి. అనంతరం ఆమె మాట్లాడుతూ, మీ గ్రామాలలో డ్రైనేజీ, రోడ్లు సరిగా లేవని నా దృష్టికి వచ్చాయని, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నానని, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటిని పరిష్కరిస్తానని ఆమె హామీ ఇచ్చారు.
హరిజనవాడ, గిరిజన కాలనీ అన్నీ చూసి ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ చాలా దీనావస్థలో ఉన్నారు. రోడ్లు సరిగ్గా లేవు, ఏ ఇంటికి మంచినీటి సదుపాయం లేదు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, అలాగే ఇళ్ళు కూడా సరిగ్గా లేవు. కాబట్టి మీరందరూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద మీ ఓటేసి నన్ను కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ నమ్మకంతో గెలిపించండి. అదే నమ్మకంతో మీ అందరికీ మాటిస్తున్నాను, మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనం తీర్చుకోగలము. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండగలరు. అదేవిధంగా మీకు నిరుద్యోగులు చాలామంది యువకులు ఇక్కడ ఉన్నారు, ఉద్యోగం లేకుండా వాళ్ళందరికీ భవిష్యత్తు బాగుంటుంది. ఇంకా ఎన్నో బాబు గారు మీకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు, అవన్నీ కూడా మీకు తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం గెలిపించుకుంటే అవన్నీ మీకు వస్తాయి. కాబట్టి నేను మీ ఆడపడుచుగా మీకు మాటిస్తున్నాను, మీ ఊరుని అభివృద్ధి చేస్తాను. ఎక్కువ తాగునీటి సమస్య, మురుగి కాలువల సమస్య ఉందని ఇక్కడ మీ లోకల్ నాయకులు చెప్తున్నారు. అవన్నీ మనం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం అవన్నీ సిద్ధం చేసుకుంటామని చెప్తున్నాను. అదేవిధంగా వీళ్ళందరూ చెప్తున్నారు గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి డెవలప్మెంట్ లేదు ఊర్లో అని. కాబట్టి నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చెప్పినా మేము చేస్తామమ్మా, మేము గవర్నమెంట్ వస్తే చేస్తామమ్మా అని చెప్పడం, ఎందుకంటే నేను ఇదే ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదటిసారిగా రావడం కాబట్టి నేను మాటిస్తున్నాను, నేనైతే తప్పను. మీ అందరికీ అనుభవం ఉన్నట్టుంది, ప్రతి నాయకుడు మాటిచ్చి వెళ్ళిపోవడం, మీకు అవేవి జరగకపోవడం, మళ్ళీ తిరిగి ఐదు సంవత్సరాలకు ఆ నాయకుడు మీ ముందుకు రావడం. కానీ నేను అలా కాదు, నేను ముందే చెప్పాను మీకు, నేను పాలకురాలిని కానే కాదు, ప్రజలకు సేవ చేయడానికి సేవకురాలుగా మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా మీకు సేవ చేస్తాను, ప్రతి గ్రామాన్ని పట్టణంగా చేస్తాను, ఏ గ్రామానికి ఆ గ్రామం తీర్చిదిద్దుతానని మీకు అందరికీ మాటిస్తున్నాను.